విధానం కోసం ఉద్యమించాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర గర్ల్స్ కన్వీనర్ ఎం మమత పిలుపునిచ్చారు. భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే స్ఫూర్తితో విద్యా హక్కుల కోసం పోరాటం కొనసాగించాలని తెలిపారు. ఐద్వా వైరా డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పద్నాలుగవ జాతీయ మహాసభల సందర్భంగా స్థానిక జూనియర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నూతన విద్యా విధానం నేటి సవాళ్లు అనే అంశంపై సెమినార్ నిర్వహించారు.
జోహార్ సావిత్రిబాయి పూలే గారు, జోహార్ సావిత్రి. గర్ల్స్ అండ్ బాయ్స్, ఈరోజు మనం సావిత్రిబాయి పూలే గారి జయంతి మొన్న మూడో తారీఖు జరిగింది. అయితే అది మనం ఈరోజు ఇక్కడ సెమినార్ పెట్టుకున్నాం కాబట్టి సెమినార్ వక్తగా మనకి మమత అక్క హైదరాబాద్ నుండి వచ్చారు. Girls state S F I state girls convener అక్క, మీకు నూతన విద్యా
ఐద్వా ఫోర్టీన్త్ ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ హైదరాబాద్లో జనవరి, క్లారిటీ లేదా వాయిస్?
జాతీయ మహాసభలు ఇరవై ఐదవ జాతీయ మహాసభలు హైదరాబాద్ నగరంలో జరుగుతున్నాయి. దీని సందర్భంగానే ఈరోజు ఇక్కడ ఈ సెమినార్ నిర్వహిస్తున్నాం. ఐద్వా అంటే ఆల్ ఇండియాలో ఎంతమంది డెలిగేట్స్ ఉన్నారో, అంటే ఒక వెయ్యి మంది డెలిగేట్స్ మన హైదరాబాద్ వచ్చి అక్కడ మహిళల సమస్యల మీద చర్చించడం జరుగుతుంది. ఈరోజు మీకు తెలుసు, మహిళలపై
స్కూల్ నుంచి మొదలు పెట్టుకుంటే హైయర్ ఎడ్యుకేషన్, యూనివర్సిటీలు, పీజీలు, పిహెచ్డీలు, ఇంటర్మీడియట్ అయినా డిగ్రీ అయినా అదర్ ఎనీ టెక్నికల్ ఎడ్యుకేషన్స్ సిస్టమ్స్కి కరికులం ఎలా ఉండాలి, పర్టికులర్ సిలబస్ డిసైడ్ చేయడం, లేకపోతే సిలబస్ని అప్డేట్ చేయడం, కోర్స్ ఎన్ని ఇయర్స్ ఉండాలి, స్ట్రక్చర్ ఎలా ఉండాలి, కోర్స్కి కోర్స్కి ఫీజు ఎంత ఉండాలి, ఏమైనా చేంజెస్ చేయాలంటే ఈ దేశంలో nineteen eighty six policy education education policy తర్వాత మళ్ళీ ట్వంటీ ట్వంటీ కోవిడ్ టైం మీ అందరికీ ఐడియా ఉందా? ఆ టైంలో ఎవరు అడగ అడగకూడని సిచ్యువేషన్స్ కానీ రావాలనుకుంటున్నప్పుడు ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ మిమ్మల్ని
అదేవిధంగా ఈ యొక్క సెమినార్లో పాల్గొంటున్నటువంటి ప్రతి చెల్లి తమ్ముడికి పేరు పేరున ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ పక్షాన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అక్క.
అక్కలు ఉంటారు, వాళ్ళందరి కోసం పోరాడే సంఘం. ఇంకొకటి.
అండి, నా పేరు Mamata, S F I state girls convener. ఈరోజు వై వైరా కేంద్రంలో ఐద్వా ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ సందర్భంగా నూతన విద్యా విధానం, విద్యారంగంలో సమస్యల అంశం పైన ఐద్వా వాళ్ళు సెమినార్ కండక్ట్ చేశారు ఈ కాలేజ్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో. ఈ సెమినార్లో విద్యా విధానం గురించి మాట్లాడడం జరిగింది. నూతన విద్యా విధానం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఎందుకు ఎస్ఎఫ్ఐ వ్యతిరేకిస్తుంది అనే విషయాలు కూడా ఎస్ఎఫ్ఐగా ఇక్కడ మాట్లాడడం జరిగింది. దీంతో పాటు పరిస్థితులు ఈ విద్యారంగంలో ఉన్నాయి. నూతన విద్యా విధానం పైన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఒక పర్టికులర్ స్టాండ్ తీసుకొని ఈ విద్యా విధానం పేదలకి చదువును దూరం చేసే విధంగా ఉంది, మధ్యతరగతి విద్యార్థులకి చదువు దూరం చేసే విధంగా ఉంది. మొట్టమొదటి generation first generation students university మెట్లెక్కుతున్న సమయంలో వాళ్ళకి విద్యను అందించేలాగా ఉండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుపడేలాగా ఉండాలంటే ఈ విద్యా విధానాన్ని, నూతన విద్యా విధానాన్ని ఏదైతే ప్రైవేటీకరణ పెంచి పోషిస్తుందో, సెంట్రలైజేషన్ ని పెంచి పోషిస్తున్న విద్యా విధానాన్ని వ్యతిరేకిస్తూ తీర్మానం చేయాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది.
ఇవాళ వైరా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకునేటువంటి విద్యార్థులు వాళ్ళకి సరైన తరగతి గదులు లేక వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ టాయిలెట్స్ కూడా ఇవాళ ప్రభుత్వ జూనియర్ కాలేజీకి లేనటువంటి పరిస్థితిలో ఇవాళ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉంది. అట్లనే దాంతోపాటు ఇవాళ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే అనేక పాఠశాలల్లో పూర్తి స్థాయిలో పాఠాలు చెప్పేటువంటి ఉపాధ్యాయులు లేరు, జూనియర్ కళాశాలలో లెక్చరర్స్ లేరు, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కూడా లెక్చరర్స్ లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళ ఎస్ఎఫ్ఐగా అనేక సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. వాళ్ళు తక్షణమే ప్రభుత్వ విద్యా వ్యవస్థను బలోపేతం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, లేదు ముఖ్యమంత్రిని సైతం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ అడ్డుకునేటువంటి ప్రయత్నాలు కూడా తప్పకుండా చేస్తామని చెప్పేసి వేలాది మంది విద్యార్థులను కూడా.